Hi friends, welcome to our channel. ఈరోజు మీతో నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నాను. ఈ కార్తీక మాసం మొత్తం కూడా నేను ఏం తిన్నాను, ఎలా తిన్నాను, నేనైతే 5 kgs weight loss కూడా అయ్యానండి. సో దాని గురించి మొత్తం డీటెయిల్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. కార్తీక మాసం కూడా రేపటితో ఎండ్ అయిపోతుందన్నమాట. సో ఈ మాసంలో నాకు వచ్చిన బెనిఫిట్ ఏంటి, నేనేం చేశాను, నేను ఎలా తిన్నాను అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈరోజు రెసిపీస్ ఏంటో మీతో షేర్ చేసుకుంటున్నాను. Let's start the video. ఈ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ నేనేం చేశానంటే రైస్ కుక్కర్లో రైస్ వండుకోవడం మానేశాను. చాలా వీడియోస్ చూశాను అనమాట. రైస్ కుక్కరు మనకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయని నేను చాలా వీడియోస్ చూశాను. నేను ఈ మాసంలో ఇలా మానేయాలి అన్నట్లు కాదండి, నేను అనుకోకుండానే ఇలా నేను రైస్ కుక్కర్లో వండుకోవడం అయితే మానేశాను. అస్సలు వండడం లేదు. ఈ మంత్ అంతా కూడా నేను ఇలా ఒక స్టీల్ బౌల్, చాలా మందంగా ఉంది ఇదైతే, ఈ బౌల్లోనే వండుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత నేను పప్పు కూడా ప్రెషర్ కుక్కర్లో అస్సలు చేయలేదు. 1 మంత్ కూడా నేను కంటిన్యూగా ఎప్పుడు పప్పు చేసినా ప్రెషర్ కుక్కర్ అయితే అస్సలు యూజ్ చేయలేదు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే చెప్తానండి, అది కూడా ఇవన్నీ కూడా నేను తెలుసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుందన్నమాట. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కుక్కర్లో మనం వండుతున్నామంటే అది ఎంత, మనం ఒక చిన్న ఫ్యామిలీ కదా, మనం ఎంత రైస్ వండుతున్నామో మనకే తెలీదు. బౌల్ అయితే నా దగ్గర ఒక 5 లీటర్స్, 2.5 లీటర్ది అనుకుంటా. సో పెద్ద రైస్ కుక్కరే ఉంది. దాంట్లో నేను ఒక పావు అంటాం కదండి, సో ఒక గ్లాస్ రైస్ వేస్తే కూడా చాలా లోపలికి అనిపించేది, సరిపోతుందా లేదా అన్నట్లు ఉంటుందన్నమాట. సో మనం కొంచెం ఎక్కువ వేసేస్తాము, అట్లా ఫుడ్ విధంగా లాస్ అవుతాము. అలాగే మెయిన్ అండి హెల్త్ పాడైపోతుంది. నా దగ్గర ఉన్న rice cooker, so steel bowls ఉన్న రైస్ కుక్కర్ అయితే ఓకే, కానీ సో ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట స్టీల్ బౌల్ ఉన్న రైస్ కుక్కర్స్, అవి ఉంటే యూస్ చేసుకోవచ్చు. బట్ నేను ఆ రైస్ కుక్కర్ నా దగ్గర లేదు కాబట్టి నేను స్టీల్ గిన్నెలో వండుకోవాలి అని చెప్పేసి నేను డీమార్ట్లో స్టీల్ గిన్నెలు కూడా తీసుకున్నాను. అంటే ఆల్రెడీ నా దగ్గర ముందే ఉన్నాయన్నమాట. సో వాటిలో రైస్ వండుకోవడం అయితే స్టార్ట్ చేశాను. రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మనకు మంచిగా పొడి పొడిగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది రైస్ కూడా. అలా నేను రైస్ కుక్కర్ అయితే కంప్లీట్గా మానేశాను. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎప్పుడు చెయ్యను అని అనుకుంటున్నాను. ఈ మధ్య ఎక్కువగా నేను రైస్ కుక్కర్లోనే కర్రీస్ చేయడము, అలాగే పలావులు ఇలాంటివన్నీ ఎక్కువ యూజ్ చేసేసాను అనమాట. సో తర్వాత నేను వీడియోస్ చూసినాను అనమాట. చూసిన తర్వాత ఈ రైస్ కుక్కర్లో వండుకోవడం అంత మంచిది కాదు అని తెలుసుకొని కంప్లీట్గా మానేశాను.
అయితే ఇప్పుడు నేను ఒకవైపు రైస్ వండుతున్నాను, ఒకవైపు పప్పు వండుతున్నాను. ఈ రైస్ పప్పు ఉడికేలోపు నేను డీమార్ట్లో కొన్ని సరుకులు తీసుకొచ్చాను అనమాట. సో అందులో నేను డీమార్ట్లో కోలం రైస్ అని ఉన్నాయండి. సో అవైతే 2200 రూపీస్ అనుకుంటా. ఈ ప్యాకెట్ తీసుకొచ్చాను. రైస్ ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి తీసుకొచ్చాను. అలాగే నేను తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా బాక్సెస్లో స్టోర్ చేసేసి కట్ చేసి వేసేస్తున్నాను అనమాట. సో రైస్ చూడండి, సేమ్ మనకు జీలకర్ర ఎలా ఉంటుందో సేమ్ అంత చిన్న సైజులో చాలా బాగుంది అనిపించింది నాకు. కొన్ని లూజ్ కూడా దొరుకుతాయి, మీరు కావాలనుకుంటే 1 kg అలా తీసుకొని ట్రై చేయండి. రైస్ అయితే బాగుంది. చూడండి ఎంత సన్నగా ఉందో. ఇలా చేశాను అనమాట. సో ఈ రైస్ తీసుకొచ్చాను, ఇలా మీతో షేర్ చేసుకుందామని చెప్పి కొన్ని బౌల్లో వేసి చూపిస్తున్నాను. సో పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి, చాలా బాగుంటుందండి పప్పు. ఇలా మనం 1 by 1 వేసుకుంటూ ఉడికించుకుంటుంటే ఆ టేస్ట్ చాలా బాగా అనిపించింది నాకైతే. ఫస్ట్ నేను పప్పు అలాగే పచ్చిమిర్చి కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి ఉడకబెట్టేస్తూ ఉంటాను అనమాట. పప్పు ఉడికించేలోపు మనం నానబెట్టుకోవాలి, ఒక 10 మినిట్స్ ముందే కడిగి నానబెట్టుకోవాలి. వాటర్ బాగా ఎసరు కాగించుకోవాలన్నమాట. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు వేసి అలా చేసుకుంటే ఆ ప్రాసెస్లో పప్పు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత టమోటాలు వేసుకోవాలి. మన పప్పు క్వాంటిటీకి తగ్గట్లుగా టమోటాలు వేసుకోవాలి. నేను ఇందులో ఎలాంటి ఆకుకూర ఏం వేయలేదు. బాగా ఉడికిన తర్వాత అందులో కొన్ని మెంతులు కూడా వేసాను, ఒక 10 ఉంటాయన్నమాట. మెంతులు కూడా వేసేసి కొంచెం చింతపండు, అలాగే కొంచెం మెంతులు, వెల్లుల్లి, అలాగే ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసాను. ఇవన్నీ వేసేసి పసుపు వేసేసి బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు ఇవన్నీ ఉడికేలోపు నేనైతే ఇక్కడ లెమన్ వాటర్ తాగుతున్నాను. అయితే నేను ఈ కార్తీక మాసం మొత్తం కూడా మార్నింగ్ నుంచి 12, 1 వరకు నేను ఫాస్టింగ్లోనే ఉంటానండి. వాటర్ మాత్రమే తీసుకుంటాను. ఫస్ట్ వాటర్ తీసుకుంటున్నప్పుడు అందులో నేను ఒక 15 ml వరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకొని తాగుతున్నానండి. తర్వాత సెకండ్ టైం కూడా లెమన్ వాటర్ తాగుతున్నప్పుడు మళ్ళీ కూడా 15 ml వరకు కోకోనట్ ఆయిల్ యూస్ చేసి ఇలా లెమన్ వాటర్ తీసుకుంటాను. అలా నేను 15 డేస్ వరకు కంటిన్యూగా చేస్తే నేను అనుకోకుండా 2 kgs weight loss అయితే అయ్యాను. సో అందుకోసం నేను అలాగే కంటిన్యూ చేశాను. తర్వాత ఇందులో మాకు ప్యూర్ హనీ దొరికింది. మా ఇంటి దగ్గర హనీ ఉంటే అది వాళ్ళు తీసారనమాట. సో అక్కడ అమ్ముతూ ఉంటే నేను 4 kgs వరకు తీసుకున్నాను. కొంచెం లెమన్లో ఒక లెమను అలాగే హాట్ వాటర్, మరీ ఎక్కువ కాదండి, లైట్గా గోరువెచ్చగా ఉంటుంది వాటరు. గోరువెచ్చగా ఉన్న వాటర్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకొని కలిపేసుకొని తర్వాత ఒక 15 ml oil కూడా యూస్ చేస్తాను అనమాట. సో మొత్తం 1 వరకు మార్నింగ్ నుంచి 1 వరకు నేను ఆయిల్ ఒక 30 ml వరకు కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను. ఇది నాకు ఆకలి లేకుండా మన కడుపుని ఫుల్గా ఉంచుతుంది. సో అలా నేను 15 డేస్ వరకు చేసి వెయిట్ లాస్ అయిన తర్వాత నేను ఈ మంత్ మొత్తం కూడా కంటిన్యూ చేయాలి అనుకొని ఈ కార్తీక మాసం మొత్తం కూడా నేను ఇలాగే చేశానండి. సో అలా కలిపేసుకొని అందులో ఆయిల్ కూడా కలిపేసుకుంటే మనకు పెద్దగా తెలియదు అనమాట, హ్యాపీగా తాగేయచ్చు. నాకు అలవాటు అయిపోయింది కూడా. ఇలా లెమన్ వాటర్లో ఆయిల్ వేసుకొని తాగేశాను. ఇలా నేను ఈ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా 30 ml oil afternoon వరకు తీసుకుంటూ 3 టైమ్స్గా తీసుకున్నాను. మార్నింగ్ లేస్తూనే 15 ml వరకు ఒక లెమన్ వాటర్లో కొంచెం హనీ వేసుకొని తాగుతూ వచ్చాను. ఇలా 30 ml వరకు ప్రతిరోజు ఆఫ్టర్నూన్ వరకు తీసుకొని మేనేజ్ చేస్తూ వచ్చాను. ఆఫ్టర్నూన్ తర్వాత నేను 1కి అలాగా లంచ్ చేస్తానండి. రైస్ కాకుండా నేను రైస్ అస్సలు తీసుకోలేదు. ఒక 15 to 20 days వరకు నేను ఓన్లీ మిల్లెట్స్, 2 రకాల కూరలు, ప్రతిరోజు ఒక 2 డేస్కి ఒక మిల్లెటు, 2 డేస్కి ఇంకో మిల్లెట్ అలా తీసుకుంటూ వచ్చాను అనమాట. కర్రీస్ అయితే 2 కర్రీస్ తీసుకుంటున్నాను. ఒకేసారి తింటానండి. ఆఫ్టర్నూన్ కడుపు నిండా ఫుల్గా తినేస్తాను అనమాట. ఆ తర్వాత అసలు ఏమీ తీసుకోను. ఆఫ్టర్నూన్ వరకు ఏం తినట్లేదు. ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ అసలు ఇంకా ఫుడ్ మానేసాను అనమాట. అది సరిపోతుంది మనకి, ఫుల్గా తినేస్తామన్నమాట. సో మళ్ళీ తర్వాత ఏం తినాల్సిన అవసరం లేదు. తిన్న తర్వాత నేను ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కూడా యూస్ చేశాను. తర్వాత నైట్ ఇంకా ఏం తినను, అదే సరిపోతుంది. ఇంకా అస్సలు తినాలని ఆకలి కూడా అనిపించదు. తర్వాత అక్కడ ఈవినింగ్ కూడా నేను ఒక ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్ అయితే యూస్ చేశాను అనమాట. సో ఒమేగా 3 ట్యాబ్లెట్ యూస్ చేశాను. ఇలా నేను ఒక 20 డేస్ వరకు ఇదే ప్రాసెస్ కంటిన్యూగా ట్రై చేశానండి. సో ఇలా చేసి ఫస్ట్ నేను 2 kgs తగ్గినప్పుడు బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది మనకు పోయినప్పుడు 2 kgs weight loss చూపించింది అనుకున్నాను. తర్వాత కూడా నేను ఇలా కంటిన్యూ చేసిన తర్వాత కూడా నేను 3 kgs weight loss అయ్యాను. సో నాకు ఈ కార్తీక మాసంలో ఇది నాకు చాలా బెనిఫిట్ అనిపించింది. నాకు ఎక్కడ ఆకలి కూడా అనిపించలేదు. నేను తీసుకున్న ఆయిల్ అలాగే నేను తీసుకున్న ఆఫ్టర్నూన్ మిల్లెట్స్ ఇవన్నీ కూడా నాకు కరెక్ట్గా సరిపోతూ వచ్చాయి. ఈ నెల మొత్తం కూడా నేను 1 మీలే చేశాను. అప్పుడప్పుడు ఒక 10 డేస్కి 1 వీకెండ్లో నేను ఒక్కసారి బ్రేక్ కూడా చేశాను. ఈవినింగ్ టైంలో తింటూ వచ్చాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఈ పప్పులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇలా ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఇది పప్పు రసం అనమాట. మా పిల్లలు పప్పు రసం చాలా ఇష్టంగా తింటారు. మా పాపకి చాలా ఇష్టము. ప్రతిరోజు ఎప్పుడు పప్పు చేసినా పప్పు రసం అడుగుతూనే ఉంటుంది కదమ్మా. నీకు ఇష్టమా పప్పు రసం?
అవును.
నీకోసమే చూడు. ఆల్రెడీ లంచ్ అయిపోయింది కదా నీకు, తినేసావా?
ఆ, ఆ,
నచ్చిందా? అన్నయ్య ఇంకా తినలేదు కదా.
ఆ.
సో ఇలా పప్పు రసం తీసి నేను పిల్లలకి పెడుతూ ఉంటాను అనమాట. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇది పప్పులుసు లాగా కూడా ఉంటుంది. ఇంకా మిగిలిందంతా కూడా పప్పు ఇలా పప్పు గుత్తి తీసుకొని బాగా రుద్దేసి ఇది పప్పులాగా చేస్తాను అనమాట. పిల్లలు ఎక్కువగా చాలామంది ఇలాగే ఇష్టపడతారండి. ఇందులో మనకు కారం అనిపించదు, చాలా కమ్మగా ఉంటుంది కదమ్మా.
అవును.
స్పైసీగా ఉందా?
నో.
స్పైసీగా అనిపించిందా?
నో.
నచ్చింది కదా?
ఎస్.
రోజు అడుగుతావు పప్పు చేసినప్పుడంతా నీకు ఇలాంటి పప్పు రసం కావాలి కదా. Good girl. So అదే అనమాట. ఈరోజు సాటర్డే అనమాట. సో రేపు అమావాస్య, ఈ రేపటితో మనకు కార్తీక పౌర్ణమి కూడా అయిపోతుంది. సో ఈరోజు నేను ఈ 2 డేస్ కూడా వెయిట్ చేద్దాము, నెక్స్ట్ మండే నుంచి రైస్ కొంచెం తిందాము అనుకున్నాను. అయితే ఈరోజు నాకు చాలా క్రేవింగ్స్ వస్తున్నాయి, రైస్ తిందాం రైస్ తిందాం అని చెప్పి. చాలా రోజులు అయిపోయింది, 1 మంత్ అవుతుందన్నమాట. రైస్ అస్సలు టచ్ చేయలేదు, ఓన్లీ మిల్లెట్సే తిన్నాను. ఒక్కొక్కసారి మిల్లెట్స్ కూడా తినలేదండి నేను, only vegetables fry, vegetables salad ఇలాగే తీసుకున్నాను. ఇంకా నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టుకోలేదన్నమాట. ఈరోజు రైస్ తిందామని చెప్పి రైస్లోకి ఇలా ప్లెయిన్గా ముద్దపప్పులాగా పప్పు, అలాగే బెండకాయ ఫ్రై చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకోసం ఇలా పప్పు చేస్తున్నాను, బెండకాయ ఫ్రై అలాగే రైస్. రైస్ నైటే తీసుకొచ్చాను రైస్ ప్యాకెట్. ఇది కొంచెం డిఫరెంట్గా రైస్ బాగున్నాయన్నమాట, ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. రైస్ కూడా బాగా వచ్చింది.
ఇంకా చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. నేనైతే పప్పు ప్రెషర్ కుక్కర్లో పెట్టలేదండి, డైరెక్ట్గా 1 by 1 వేసుకుంటూ ఉడికించుకున్నాను. ఇంకా పప్పు అయితే రుద్దేశాను. ఇది పోపు వేయడం కోసం ఆనియన్ అయితే కట్ చేసేసాను. ఇంకా పోపు వేయడం కోసం ఆనియన్ అయితే కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ బెండకాయలు కూడా అన్నీ కట్ చేసి పెట్టాను కదండి. సో ఇవన్నీ కూడా కొంచెం బెండకాయలు క్లీన్ చేశాను కదా, తడిగా ఉన్నాయి. కాస్త ఆరిన తర్వాత మనం ఫ్రై చేస్తే మనకు జిడ్డుగా లేకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే చిన్న ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా నేను ఈ డైట్ వల్ల కొంచెం వెయిట్ లాస్ అయ్యాను కాబట్టి నేను ఇంకా దీన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో నాన్ వెజ్ అయితే తీసుకుంటాను, అమావాస్య తర్వాత తిందామనే ఉంది. అయితే 1 మీలేనండి, ఒక్క పూట తిని ఉండాలి అని ఇంకా కొద్ది రోజులు నేను అనుకున్న వెయిట్ లాస్కి రీచ్ అయ్యేంత వరకు ఒక పూటే తిని ఉండాలి అనేసి నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నాకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది, అట్ the same time నేను వెయిట్ లాస్ కూడా అవుతున్నాను కాబట్టి ట్రై చేద్దాము అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి వెయిట్ లాస్ స్ట్రక్ అయిపోయిందనమాట. సో ఆ రోజు నేను డే మొత్తం కూడా ఆయిల్ తీసుకొని అసలు 1 మీల్ కూడా చేయలేదు, ఓన్లీ లిక్విడ్ డైట్ చేశాను అనమాట. సో తర్వాత మనకు వెయిట్ లాస్ అనేది కంటిన్యూగా జరుగుతుంది. సో రోజు ఒకేసారి బెస్టే కదా, 1 మంత్కి 5 kgs తగ్గానంటే నాకు చాలా బెస్ట్ అనిపించింది. సో నేను ఇంకా ట్రై చేస్తాను, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలని చాలా గట్టిగా కోరుకుంటున్నాను అనమాట. అవ్వాలని కాన్ఫిడెంట్తో ఉన్నాను, గట్టిగా కోరుకుంటున్నాను, గట్టిగా ప్రయత్నిస్తాను. సో ఎంతవరకు అవుతానో మరి తెలీదు. సో ఇప్పుడైతే ఆనియన్ కట్ చేసేసి ఇలా ఒక చిన్న బౌల్ పెట్టేసి పోపు వేస్తున్నాను. పోపు బాగా ఫ్రై అవ్వడం చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట పప్పుకి. ఫస్ట్ అయితే బౌల్ పెట్టేసి నేను 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయితే పప్పు అనేది కమ్మగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ మంత్ మొత్తంలో నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఎక్కువగా ఏంటి అంటే మష్రూమ్స్, పన్నీరు, బెండకాయలు, దొండకాయలు, అలాగే సొరకాయ ఎక్కువగా తీసుకున్నాను, బీరకాయ, ఇలాంటి కూరగాయలు ఎక్కువగా తీసుకున్నానండి. ఇలా బెండకాయలు ఇలాంటివన్నీ, దొండకాయలు ఇవన్నీ కూడా ఫ్రై ఐటెంలో చేస్తానన్నమాట. పన్నీర్ కూడా ఒక్కొక్కసారి నేను పన్నీర్ కర్రీ చేసి చపాతీ లాగా కూడా చేసుకున్నాను అనమాట. నా దగ్గర మిల్లెట్స్ పిండి ఉంది, పిండితో చపాతీ చాలా బాగుంటుంది. సో అలా కూడా ట్రై చేశాను. ఈ వెజిటేబుల్సే రిపీటెడ్గా యూస్ చేశాను ఎక్కువగా. ఆకుకూరలు అయితే నేను అస్సలు ఈ మంత్ అంతా కూడా తీసుకోలేదు, ఒక్కసారి కూడా నేను చేయలేదు. మధ్య మధ్యలో పప్పు కూడా ఎక్కువ చేశాను అనమాట. ఈ మంత్ మొత్తం కూడా ఒక 5 to 6 times మనకు పప్పే ఉంది. తర్వాత పప్పు, పన్నీర్ ఎక్కువగా యూస్ చేశానండి, చాలా ఎక్కువగా పన్నీర్ అయితే యూస్ చేశాను. అలాగే బెండకాయలు, మష్రూమ్స్ కూడా చాలా ఎక్కువ యూస్ చేశాను. మష్రూమ్ కర్రీ నేను చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మష్రూమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ మష్రూమ్ కర్రీ మనము పప్పు మిల్లెట్స్ కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా మీతో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ పప్పుకు వచ్చేసి పోపు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. పోపు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న పప్పు రసంలో కొంచెం పోపు వేసుకోవాలి. అలాగే మిగిలిన పోపు మొత్తం కూడా పప్పులో వేసేస్తున్నాను. ఇలా పోపు వేసిన తర్వాత పప్పు రసం చాలా కమ్మగా ఉంటుందండి. అందుకోసం ఇందులో సగం వేసాను, మిగిలిందంతా పప్పులో వేసేసి ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టాలి. ఆ స్మెల్ అంతా బయటికి పోకుండా మనం వెంటనే మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి పప్పును మళ్ళీ ఉడికించాలి. ఆ పోపులో బాగా ఉడికి మనకు పప్పు అనేది కమ్మగా వస్తుందన్నమాట. సో నేను ఎప్పుడైనా పప్పు ఇలాగే చేస్తాను. ఎలాంటి ఆకుకూరలు లేనప్పుడు ఇలా సింపుల్గా పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తొందరగా అయిపోవాలి అనుకుంటే పప్పు ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి తర్వాత పప్పు రసంలో కూడా ఒకసారి పోపు అంతా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ ఒకసారి అంతా నీట్గా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే బాగుంటుంది పప్పు అంతా కూడా. అందుకోసం చూడండి, ఇలా ఈ మాత్రం గట్టిగా ఉండాలి, మరీ లూజ్గా ఉన్నా మరీ గట్టిగా ఉన్నా పప్పు అస్సలు బాగుండదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పు అయితే ఈ 2 మినిట్స్ ఉడికించేసి ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు బెండకాయలు కట్ చేసి పెట్టాను కదండి, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, తొందరగానే ఫ్రై అయిపోతుంది. తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. నేను ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టద్దండి ఎక్కువసేపు, జస్ట్ ఒక 1 మినిట్ అలా మూత పెట్టేసి తర్వాత తీసేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టేస్తే అందులో జిగురు మొత్తం బయటకు వచ్చేసి బెండకాయ అస్సలు గజిబిజిగా అయిపోతుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అస్సలు తినలేమన్నమాట. ఫ్రై ఇలా చేసుకుంటే మనకు ఆ జిగురు లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలా బెండకాయలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం ఊరికే జస్ట్ అలా పెట్టి తీసేయాలి మూత. ఎక్కువసేపు అలాగే మూత పెట్టేస్తే ఇంకా అంతే. ఇలా ఫ్రై చేసుకొని మనం ఎక్కువ గరిట పెట్టి కూడా అస్సలు కలపకూడదు. అలా కలిపితే కూడా మొత్తం కూడా మెత్తగా అయిపోయి జిగురంతా బయటకు వచ్చేసి బాగుండదు అనమాట. సో అలా వేసేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అందులో నేను పప్పుల పొడి వేసాను. పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే కారం పొడి, ధనియాల పొడి అవి వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి కలిపేసి లైట్గా కూడా అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఈ రోజైతే పప్పుల పొడితో చేస్తున్నాను. చాలా రోజులైందండి నేను పప్పుల పొడి తిని. సో అందుకోసం ఇలా బెండకాయ ఫ్రైలో వేసేసి చేసేసాను అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడైతే నేను లంచ్ అయితే వైట్ రైస్ తీసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, వేడివేడిగా ఉన్నప్పుడే తిందాము అని చెప్పేసి నాకు 12:30 టైం అయిపోయింది. ఇంక ఈరోజు ఇదే అనమాట నా లంచ్, వైట్ రైస్ అలాగే పప్పు, తర్వాత బెండకాయ ఫ్రై.
అంతేనండి, సింపుల్గా ఈరోజు నా లంచ్ అయితే ఇదే. నేను ఈ లంచ్ చేసేసి తర్వాత ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకుంటాను. ఇంకా అంతే, అస్సలు ఏం తినను. ఇంకా రేపు ఆఫ్టర్నూన్ వరకు ఏం తినకూడదు అనుకుంటున్నాను. ఇంకా ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఒక 5 kgs weight loss అవ్వాలి అనేసి నేను టార్గెట్ పెట్టుకున్నాను. సో దానికోసం నాకు వీలైనంత వరకు నేను ఇలాగే కంటిన్యూ చేస్తాను. నేను రిజల్ట్ నా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను ఓన్గా దీన్ని కంటిన్యూ చేసి ఇంకొంచెం తగ్గాలని అయితే గట్టిగా అనుకుంటున్నాను. అందుకోసం ఈరోజు ఇంకెలాగైనా వైట్ రైస్ ఒక్క రోజుకి ఏం కాదని చెప్పేసి ఇలా వైట్ రైస్ పెట్టుకొని సింపుల్గా కొంచెం నెయ్యి వేసుకొని కూరలు ఎక్కువ పెట్టుకొని లంచ్ అయితే కంప్లీట్ చేశాను. రైస్ చూడండి చాలా బాగా వచ్చిందనమాట. ఈరోజు మా లంచ్కి పప్పు, అలాగే వైట్ రైస్, బెండకాయ ఫ్రై. బేబీ నీకు బెండకాయ ఫ్రై ఇష్టం లేదా? నోటితో చెప్పాలమ్మా, ఇష్టం లేదా?
ఇష్టం.
మరి ఎందుకు తినలేదు? అప్పటికే ఆకలేసిందా? మా పాప లంచ్ తినే టైంకి ఇంకా ఫ్రై అవ్వలేదండి, ఇంకా అందుకోసం తను అలాగే తినేసింది. పప్పు రసం వేసి కలిపిచ్చేసాను. మా పాప కూడా 12కి తినేసింది లంచ్. ఇంకా నేనైతే ఈరోజు ఫుల్గా వైట్ రైస్ వేసుకొని అబ్బా అసలు తింటుంటే ప్రాణం లేచి వచ్చినట్టు అయిపోయింది. చాలా రోజుల తర్వాత తిన్నాను కదా, హ్యాపీగా లంచ్ అయితే కుమ్మేశాను. చాలా కమ్మగా ఉంది. బాయ్.